హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త ఎమ్మెల్సీ కవితకు భారీ షాక్, హైకోర్టు సంచలన తీర్పు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితకు బిగ్ షాక్ తగిలింది. ఆమెకు జ్యుడిషియల్ కస్టడీని మరో 14 రోజులు పొడిగించింది. మే 7 వరకు కస్టడీ పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు తీర్పును వెల్లడించింది. ఇవాల్టితో కవిత జ్యుడిషియల్ కస్టడీ ముగియడంతో వర్చువల్గా కవితను కోర్టు ముందు జైలు అధికారులు హాజరుపరిచారు. కేసు దర్యాప్తు వివరాలను కోర్టుకు ఈడీ అందజేసింది. 60 రోజుల్లో కవిత అరెస్టుపై ఛార్జిషీట్ సమర్పిస్తామని కోర్టుకు ఈడీ తెలిపింది. ప్రస్తుతం లిక్కర్ స్కామ్ కేసులో తీహార్ జైలులో ఉన్నారు ఎమ్మెల్సీ కవిత. అదే కేసులో మార్చి 15న ఈడీ, ఈ నెల 11న సిబిఐ అరెస్ట్ చేసింది. మరోవైపు రౌస్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కవిత బెయిల్పై వాదనలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే సిబిఐ కేసులో కవిత బెయిల్పై వాదనలు ముగిశాయి. కవిత బెయిల్పై తీర్పును వచ్చే నెల 2కు వాయిదా వేసినట్లు కోర్టు రిజర్వ్ చేసింది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Please support చేయండి.